గుంటూరులోని అరండల్పేట నాలుగు బై ఐదు ఐసిఐసిఐ బ్యాంక్ ఆపోజిట్ నందు పుమర్వారి రామకృష్ణ కిచెన్ చిన్నీస్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ ఇంట్లో మహిళలకు కిచెన్కి సంబంధించి అత్యాధునిక టెక్నాలజీతో made in India chimneys models ఉన్నాయని, దీని ప్రత్యేకతలు మౌత్ ద్వారా ఆపరేట్ చేయొచ్చని, కిచెన్లో వంట చేసుకుంటూ సాంగ్స్ మరియు phone lifting, touch control, motion sensor, రకరకాల పవర్ సేవింగ్ ఇలా రకరకాల ప్రత్యేకతలు ఉన్నాయని, ఓపెనింగ్ సందర్భంగా డిస్కౌంట్ ఉంటుందని గుంటూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు.
పాటలు వింటే మనం వంట చేసుకోవచ్చు అంట.
అండి ఈరోజు షోరూమ్ ఓపెనింగ్.
ఒక్క నిమిషం సార్.
మీకు షోరూమ్ నేమ్ వచ్చేసి రామకృష్ణ కిచెన్ గ్యాలరీ, అరండల్పేట నాలుగు బై ఐదు ఐసిఐసిఐ బ్యాంక్ ఎదురు షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము ఈరోజు. ఈ ఫీల్డ్లో ఉండి మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాము. New showroom second branch open చేస్తున్నాము గుంటూరులో ఈరోజు. దీంట్లో వచ్చేసరికి మొత్తం ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ కిచెన్ చిమ్నీస్. మిగిలిన బ్రాండ్లు వచ్చేసరికి అందరూ చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఈ బ్రాండ్ వచ్చేసరికి ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. Made in India for Indians. Island model chimneys ఉంటుందండి. ప్లస్ మనకు అప్డేట్గా వాయిస్ కంట్రోల్ చిమ్నీస్ ఉన్నాయి. ఏ కంపెనీలో కూడా ఇంత అప్డేట్ లేవు. Bluetooth, voice control, plus music on అవుతుంది. మనం చిమ్నీలోనే మ్యూజిక్ సాంగ్స్ వింటా సాంగ్స్ వింటా మనం కుకింగ్ చేసుకుంటా వంట కుకింగ్ చేసుకుంటా చిమ్నీ ఆన్ చేసుకోవచ్చండి. పీస్ఫుల్గా ఉంటుంది. కిచెన్లో హీట్ కానీ ఆవిరి కానీ జిడ్డు కానీ ఉండదు ఈ చిమ్నీ వల్ల యూజ్. ప్లస్ అడిషనల్ ఫీచర్ ఏంటంటే బ్లూటూత్ ఉంటుంది, వాయిస్ కంట్రోల్ ఉంటుంది. ఇప్పుడు దాకా వచ్చిన అన్ని కంపెనీల చిమ్నీలో హ్యాండ్ సెన్సార్ టచ్ ఉంటుంది.
వాళ్ళని ఆపమని చెప్పండి లేడీస్ కొంచెం.
దీంట్లో వాయిస్తో కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. వాయిస్ కమాండ్తోనే చిమ్నీ ఆపరేట్ చేసుకోవచ్చు. ప్లస్ మ్యూజిక్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఫోన్ కాల్స్ ఏమైనా వచ్చినా కానీ ఫోన్ కాల్ కూడా చిమ్నీలోనే అటెండ్ చేసుకోవచ్చు. New మోడల్స్, అప్డేట్ మోడల్స్ ఉన్నాయండి.
ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్స్ ఏమైనా?
ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా చిమ్నీ ప్లస్ కుక్ టాప్ రెండు కాంబోలో వచ్చేసరికి ఫోర్టీన్ థౌజండ్కే వస్తుందండి. ఒక చిమ్నీ పర్చేజ్ చేస్తే cook top, four burners cook top ఫ్రీగా ఇస్తున్నామండి ఓపెనింగ్ ఆఫర్. లో వచ్చేసరికి ఓన్లీ ఇండియన్ మోడల్స్ అండి. ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయి ఉంటాయి. మిగిలిన కంపెనీలు ఏంటంటే చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఈ కంపెనీలో స్పెషాలిటీ ఏంటంటే ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ అవుతుంది for Indians. Opening launching offer ఏంటంటే మనం చిమ్నీ పర్చేజ్ చేస్తే ఫోర్ బర్నర్స్ కుక్ టాప్ ఫ్రీగా ఇస్తున్నాం. ఈ చిమ్నీ వల్ల స్పెషాలిటీ ఏంటంటే, కుకింగ్ చేసుకునేటప్పుడు వచ్చే ఆ, వంటగదిలో హీట్ కానీ, ఆవిరి కానీ, జిడ్డు కానీ, ఆయిల్ కానీ చిమ్నీ మొత్తం సక్ చేస్తుంది. మన కంపెనీ మా కంపెనీలో, ఫ్యూమర్ కంపెనీలో ఉండే స్పెషాలిటీ ఏంటంటే వాయిస్తో ఆపరేట్ చేసుకోవచ్చు, హ్యాండ్ సెన్సార్ ఉంటుంది, టచ్తో ఆపరేట్ చేసుకోవచ్చు, ప్లస్ బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉంటుందండి. వింటేర్ అనే బ్రాండ్ ఇంకా new లాంచ్ చేసాము. దీంట్లో బ్లూటూత్ ఆప్షన్ ఉంటుంది. బ్లూటూత్ మన మొబైల్ కనెక్ట్ చేసుకుంటే సాంగ్స్ వింటా మనం కుకింగ్ చేసుకోవచ్చు కిచెన్లోనే. ఆ ఫెసిలిటీ ఒక కంపెనీలోనే అవైలబిలిటీ ఉన్నది. ఫోన్ కాల్స్ ఏమన్నా కూడా అటెండ్ చేసుకోవచ్చు. చిమ్నీలోనే ఇన్బిల్డ్ స్పీకర్ ఉండటం వల్ల దాంట్లోనే సాంగ్స్ వినవచ్చు, తర్వాత ఫోన్ కాల్స్ కూడా అటెండ్ చేసుకోవచ్చు అండి. ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా చిమ్నీ పర్చేజ్ చేస్తే ఫోర్ బర్నర్స్ కుక్ టాప్ ఫ్రీగా ఇస్తున్నాము. తప్పకుండా ఆ, ఆ, అందరూ యూజ్ చేసుకోగలరని కోరుకుంటున్నాం. Low wind, medium wind, auto clean, lamp off, chimney off. ఆటోమేటిక్గా మన వాయిస్తోనే కమాండ్ చేసుకోవచ్చు అండి.